మేడం, మీ పేరు మేడం?
సహస్ర తిరుమల శెట్టి.
మేడం, ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమన్నారంటే బై ఎలక్షన్స్ వస్తే మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాము అని చెప్పేసి అన్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
బై ఎలక్షన్స్ వస్తే మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే అండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీరు ఎప్పటి నుంచో రాజకీయంలో ఉన్నారు. మరి మీ బై బర్త్ రాజకీయ నాయకులా లేకపోతే మీరు ఫ్యాషన్ కొలది రాజకీయంలోకి వచ్చారా అనేది నాకైతే తెలియదు. కానీ ఫస్ట్ మనం ప్రజలకి సేవ చేస్తే మనం ఇచ్చిన హామీలని తెలంగాణ రాష్ట్రం వరకు ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో నెరవేర్చుకుంటే బై ఎలక్షన్లో కాదు, ఇంకా 15 ఏళ్ళ 20 ఏళ్ల వరకు కూడా మన ప్రభుత్వమే ఉంటుంది, మన CM Revanth Reddy గారే ఉంటారు. లేకపోతే ఈసారి సీఎం మీరు అవ్వచ్చు, లేకపోతే డిప్యూటీ సీఎం సీఎం గారు అవ్వచ్చు, లేకపోతే ఎవరైనా సీఎం అవ్వచ్చు. సీఎం అవ్వడం అనేది కాదు, ఫస్ట్ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో నిలబడాలి అంటే ఇక్కడ ఎవరైనా కానీ మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుంచి నాయకులై ఈ రాష్ట్రాన్ని ఏలాలి అంటే ఫస్ట్ మనం ఇచ్చిన హామీలని నెరవేర్చాలి ఇప్పుడు ప్రజెంట్లీ ఉన్నదాన్ని బట్టి. ఎందుకని అంటే ఇప్పుడు ఏదైనా సరే లంచాలు అడుగుతున్నారు. లంచం వేసైనా మంచం ఎక్కుతాం అంటున్నారు. మరి మంచం ఎరగొడతారా, లంచం తీసుకుంటారా? లంచం ఇచ్చే స్థితిలో అయితే పేద ప్రజలు లేరు. ఉన్నవాడు ఎవరైనా కానీ మీ ఆఫీసుల దాకా రారు. వాడు ఎక్కడ కూర్చోవాలి అక్కడ కూర్చుంటాడు, ఫోన్లో నొక్కుతాడు, వాడు పని వాడు చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. కానీ పేద ప్రజల పరిస్థితి ఏంటి? పూటకి కూలీనాలీ చేసుకొని బ్రతికే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎంతవరకు మీ ఉన్నంత వరకు లంచాలనే ఇచ్చుకుంటారు. లంచం అనేది ఇచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళతారు. ఇది కూడా కొంచెం గమనించండి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులే ఉన్నాయి, వాటికి ఎంతవరకు లంచాలు తీసుకుంటున్నారో తెలియదు. ఫ్రీ గ్యాసే ఉంది, దానికి ఎంతవరకు లంచం వెళ్తుందో తెలియదు. రైతు భరోసానే ఉంది, దానికి ఎంతవరకు లంచం వెళ్తుందో తెలియదు. ఫ్రీ బస్ అంటే ఫ్రీ బస్ వెళ్ళిపోయింది ఎట్లాగో. ఇంకా మిగతా స్థలాలు ఏంటి, ఏ స్థలం ఉన్నవాడికి ఇల్లు కట్టుకోవడానికి అమౌంట్ ఇస్తానని చెప్పేసి చెప్పారు రేవంత్ రెడ్డి గారు. మరి దానిట్లో ఎంత లంచం వెళ్తుందో తెలియదు. ఇది అప్పుడు ఒక ఐస్ గడ్డ కనుక ముఖ్యమంత్రి గారి చేతుల్లో ఉంటే పేదవాడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇంత గడ్డ అవుతుంది. ఇంత ఐస్ గడ్డ ముఖ్యమంత్రి గారు ఇస్తే, సోనియా గాంధీ గారు ముఖ్యమంత్రి గారికి ఇంత ఐస్ గడ్డ ఇచ్చింది. ఆ ఐస్ గడ్డ అనేది పేదవాడికి అసలు దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇంత గోళీ అవుతుంది. ఈ గోళీతోటి వాడు ఎంతవరకు చేస్తాడు, వాడికి ఎంతవరకు వెళ్తుంది? ఇది ఏంటంటే ఇది కొంచెం గమనించుకొని మన తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ మనం గెలవాలి, మనం నెగ్గాలి, మళ్ళీ ఇంకా కొన్నాళ్ళ పాటు మనం రాజకీయంలో ఉండాలి అంటే ఫస్ట్ మనం ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి. నేను ఎప్పటి నుంచో ఉన్నాను, నేను అవ్వలేదే సీఎం అని మీరు, నేను ఎప్పటి నుంచో ఉన్నాను, నేను అవ్వలేదే సీఎం అని ఇంకొకళ్ళు. ఇప్పుడు కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి గారికి అసలు సీఎం అయ్యేటటువంటి గట్స్ ఉన్నాయా, అర్హత ఉందా? కానీ ఆయననే ఎందుకు ఎంచుకున్నారు సోనియా గాంధీ గారు? కరెక్ట్ అయిన తెలంగాణ రాష్ట్రానికి ఏ ఎగస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి మొగుడు, రంకు మొగుడు, ఇంటి మొగుడు ఎవరమ్మా అంటే రేవంత్ రెడ్డి గారు. కనుకనే ఆయనను ఎంచుకున్నారు. ఎందుకంటే మీరందరూ ఎవరో నాకు తెలియదు, మీరందరూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పటి నుంచి ఉంటున్నారో నాకు తెలియదు. కానీ ఇతను ఒకప్పుడు రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు, రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ఒక పార్టీలో ఉన్న వ్యక్తి ఒక కొన్ని కొన్ని అన్యమన్య కారణాల వలన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన కొన్ని రోజులకే అసలు తెలియకుండా వెళ్ళి తెలియకుండా సీఎం అయిపోయారు అంటే అతనికి సీఎం పదవిని ఎందుకు అంటగట్టారు? అంటగట్టిన తర్వాత సీఎం పదవిలో ప్రజలు పట్టం కట్టిన తర్వాత అతను ఎందుకు సైలెంట్ అయిపోయాడు? ప్రజల్లోకి ఎందుకని రాలేకపోతున్నాడు? లేకపోతే ఇంత ముందు ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఉంటే ఆయన ఒక్కసారి గర్జిస్తే తెలంగాణ రాష్ట్రం మొత్తం వినపడేది. ఒక్కసారి పులిలా గాండ్రమంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం రెండు రాష్ట్రాలకు వినపడగలిగేటటువంటి వాయిస్ అండ్ స్టామినా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ప్రజెంట్లీ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు సైలెంట్గా ఉన్నారు, చప్పగా ఉంది ప్రభుత్వం. ఇక్కడ ఏంటంటే నేను కూడా కొన్ని కొన్ని తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కొన్ని నియోజకవర్గాలు తిరిగాను, కొన్ని కొన్ని జిల్లాలు తిరిగాను, కొన్ని కొన్ని ఊర్లు తిరిగాను. కానీ ఈ ప్రభుత్వం మీద ఎత్తిపోసినంత దుమ్మే కానీ, ఈ ప్రభుత్వం మీద ఎత్తిపోసినంత మట్టే కానీ, ఈ ప్రభుత్వాన్ని తిట్టుకుంటున్నంత తిట్టుకోవడమే కానీ
మరి ఆ వ్యతిరేకత బీఆర్ఎస్కి కలిసి రాదా? వాళ్ళు గెలుస్తారు
ఎక్కడ తిట్టుకోలేదు. బీఆర్ఎస్లో తిట్టుకున్నారో లేదో తెలియదు, నేను అప్పుడు వెళ్ళలేదు. ఎందుకంటే నేను రేవంత్ రెడ్డి గారికి వీర ఫ్యాన్ని, మామూలు ఫ్యాన్ కాదు, ఆయన సీఎం బిఫోర్ ఫ్యాన్ నేను. ఆయన ఒక ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నప్పుడు ఉన్నటువంటి అప్పటి నుంచి నేను అతనికి ఒక ఫ్యాన్ని. రేవంత్ రెడ్డి గారు అంటేనే కళ్ళల్లో జిగలు జిగలు మన వస్తుంది, అదొక ఆనందం. ఆయన పేరు చూసినా ఆయన వర్షిని చూసినా కానీ అదొక ఆనందంగా ఉండేది నాకు అప్పుడు. కానీ అంతటి ఆనందం ఇతను సీఎం అయిన తర్వాత అయినా ఉంది, లేదనట్లేదు, అతని పవర్ అతనికి ఉంది. ఇప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు అంటే నా కళ్ళల్లో ఉండే ఆనందం నా కళ్ళల్లోనే ఉంటుంది. కానీ అటువంటి నాయకుడు ఇవాళ రోజున ప్రజల దగ్గర తిట్లు తింటున్నారు, ప్రజల చేత దుమ్మెత్తి పోయించుకుంటున్నారు, ప్రజలు ఎటువంటి గలీజు తిట్లు తిడుతున్నారు అంటే ప్రతి ఊర్లో, ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు అయితే ఉన్నాయో అన్ని జిల్లాలలో జిల్లాకి ఒక నియోజకవర్గం, ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో అన్ని నియోజకవర్గాలలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టిపోసినంత ఇదిగా ఏ తిట్లు
మేడం, ఇప్పుడు లాస్ట్గా ఫైనల్ ఒకటి మేడం, ఇప్పుడు బై ఎలక్షన్ వస్తే గెలుస్తారనుకోవచ్చా ఏంటి? లేదు.
గెలుస్తారనుకోవచ్చా అంటే గెలవచ్చు. ఏంటంటే అదే నేను చెప్పాను కదా, బై ఎలక్షన్లో మేమే వస్తామని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పిన మాటకి వీళ్ళు చేసే సేవను బట్టి బై ఎలక్షన్లో వీళ్ళదే పై చేయవుతుంది.
Thank you అండి.
అన్న చెప్పండి, ఈరోజు సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని ఎట్లా చూడొచ్చు? ఇక ఒకవైపు బీఆర్ఎస్ నేతలు అయితే వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు, 3 నెలల్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి అనుకోవచ్చా? ఏం చెప్తారు?
100కు 100% వస్తాయి. ఇవాళ వాళ్ళు నేరుగా గిట్ట సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి ఇలా స్పీకర్ గారికి ఇచ్చింది. ఇవాళ తెలంగాణ ఈ 10 మంది ఎమ్మెల్యేలు నిజమైనటువంటి నిస్వార్థమైనటువంటి లీడర్లు అయితే గిట్ట ఇలా వాళ్ళ కాన్స్టిట్యున్సీల ప్రజల్ని మోసం చేయనట్టయితే కంపల్సరీ రాజీనామా చేసి ఎలక్షన్కి పోతారు. ఇవాళ ఒకవేళ సుప్రీంకోర్టు గిట్ట వీళ్ళకి అనర్హత వేటు వేసిందనుకో, ఆ వేటు వేసిన తర్వాత వీళ్ళకు ఉన్నటువంటి పరువు పోతుంది, వీళ్ళు నెక్స్ట్ బై ఎలక్షన్ వీళ్ళు కూడా గెలిచుడు కూడా గెలవరు. ఎందుకంటే ఇలా చూసుకుంటే గిట్ట ఈ ప్రాంతం ఇప్పుడు చూసుకుంటే తెలంగాణ టీఆర్ఎస్ నుంచి వీళ్ళంతా కంపల్సరీ కేసీఆర్ గారి బొమ్మ మీదనే గెలిచినటువంటి ఎమ్మెల్యేలు. ఇలా వ్యక్తిగతంగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాదు వీళ్ళు. కేసీఆర్ గారు లేకుండా అసలు గెలిపేలేదు వీళ్ళది. ఎందుకంటే ఇలా స్పీకర్ గారికి ఇచ్చింది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్పీకర్ కానీ, గవర్నమెంట్ కానీ ఏ విధంగా మరి ప్రజల పక్షాన్ని నిలబడిందా, మరి పార్టీల పక్షాన్ని నిలబడిందా, మరి అధికార పక్షాన్ని నిలబడిందా అని చెప్పేసి ఇలా స్పీకర్ గారికి సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. ఇలా మనం చూసుకుంటే దేశ చరిత్రలో ఎప్పుడు కూడా సుప్రీంకోర్టు స్పీకర్కి ఇవ్వలేదు, ఏమని మీరు నిర్ణయం తీసుకోరని. అంటే స్పీకర్ గారికి ఇచ్చినట్టే చూడాల్సి ఉంది. మరి స్పీకరు ప్రభుత్వానికి పనిచేస్తాడా మరి ప్రజల కోసం పనిచేస్తాడా అనే విధంగా తెలుసుకోవడానికి చూస్తారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ 10 మంది ఎమ్మెల్యేలల్లా ముఖ్యంగా వేట్ అనేది దానం నాగేందర్ గారికి కంపల్సరీ పడుతుందండి. దానం నాగేందర్ గారికి ఎందుకు పడుతుంది అంటే వారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేసినారు, సికింద్రాబాద్ పార్లమెంట్ పోటీ చేసారు కాబట్టి కంపల్సరీ వారు ఆ బీఫామ్ పైన చేసారు కాబట్టి అఫిడవిట్లో కూడా మన డీటెయిల్స్ అని ఫిలప్ చేసి ఏ పార్టీ నుంచి చేసినా అఫిడవిట్ మాత్రం దాఖలు చేస్తారు కాబట్టి కంపల్సరీ దానం నాగేందర్ గారు 100కు 100% అతను ఎమ్మెల్యే పదవి పోయే అవకాశం ఉంది. అదేవిధంగా చూసుకుంటే కడియం శ్రీహరికి కూడా పడే అవకాశం ఉంది. ఎందుకంటే వారు వాళ్ళ కూతురు కూడా కడియం కావ్య గారు కూడా ఎంపీగా పోటీ చేశారు, అఫిడవిట్లో ఫాదర్ పేరు కూడా మెన్షన్ చేశారు కాబట్టి కంపల్సరీ వారు కూడా అనర్హత వేటు పడే అవకాశం ఉంది. ఇంకా మిగతా 8 మంది ఎమ్మెల్యేలు చూసుకుంటే కూడా వాళ్ళకి అంటున్నారు ఏమని, మేము పార్టీల కాంగ్రెస్లో పోయినామని ఏముంది అని మాట్లాడుతున్నారు కాబట్టి కంపల్సరీ వాళ్ళకి అనర్హత వేటు పడే చాలా అవకాశం తక్కువ ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళని నిరూపించాలంటే వారు పార్టీ కార్యక్రమాలలో పాల్గొనడం కానీ బహిరంగ సభలలో పాల్గొండి ఆ వీడియో ఫుటేజ్ కానీ అవి గిట్ట ఉంటే కంపల్సరీ వీరిపైన కూడా వేటు పడే అవకాశం ఉంటుంది కాబట్టి మెయిన్గా దానం నాగేందర్ పైన కంపల్సరీ వేటు పడే అవకాశం ఉంది.
ఒకవేళ ఉప ఎన్నికలు జరిగితే ఎవరికి కలిసి వచ్చే అవకాశం ఉంది ఇక్కడ? కాంగ్రెస్ పార్టీకా బీఆర్ఎస్ కా? రెండు పార్టీలు వాళ్ళకి వాళ్ళు మేము గెలుస్తామని చెప్పి బీఆర్ఎస్ చెప్తుంది, మేము గెలుస్తామని చెప్పి కాంగ్రెస్ చెప్తుంది.
100కు 100% చెప్పాలంటే ఈ 10 స్థానాలలో ఎవరికి ఎక్కువ అవకాశం ఉందంటే 5 స్థానాలు మాత్రం బీజేపీ గెలుస్తుందండి. బీజేపీకి ఎందుకంటే రాబోయే రోజుల్లో భవిష్యత్తు కాబట్టి బీజేపీని టీఆర్ఎస్ గెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్కి అవకాశం లేదు. ఇలా మనం గ్రామ స్థాయిలో తెలుసుకుంటే ప్రజలందరూ తిడుతున్నారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన బాగాలేదు, ఈ కాంగ్రెస్ను మనం మధ్య చేయాలని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే గిట్ట దేనికి ఏమైనప్పటికీ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు అనేది సరైన నిర్ణయాలు లేవు కాబట్టి కంపల్సరీ టీఆర్ఎస్ పార్టీ కొన్ని బీజేపీ పార్టీకి అవకాశం ఉంటుంది.
అంటే స్పీకర్ నిర్ణయం ఏ విధంగా ఉండొచ్చు? రాజ్యాంగానికి కట్టుబడి నిర్ణయం ఉంటుందని చెప్పి మేము ఆశిస్తున్నామని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు. ఎలా?
ఎందుకంటే స్పీకర్ గారు కూడా ఇలా రాష్ట్రానికి శాసనసభ వ్యవహారాలు నడిపిస్తారు కాబట్టి వారు అంత పెద్ద హోదా ఉన్నటువంటి ఇలా కంపల్సరీ సుప్రీంకోర్టు స్పీకర్కి ఇచ్చిందంటే వారు ఒక గొప్ప విషయంగా భావించాలి, సుప్రీంకోర్టును గౌరవించాలి. గౌరవించి వీళ్ళు నిజంగానే ఈ పార్టీలకి వెళ్ళి జంప్ అయ్యారు, మా పార్టీలకు వచ్చారు అని చెప్పేసి వారిపైన అనర్హత వేటు గిట్టిస్తే ఇలా రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా సుప్రీంకోర్టుకు మంచి నిర్ణయం ఉంటుంది, మంచి అభిప్రాయం కూడా ఉంటుంది. అదేవిధంగా ప్రజల్ని కూడా అభిప్రాయాన్ని కూడా స్వీకరిస్తారు మంచిగా. ఎందుకంటే ఇలా మీరు వాళ్ళు చేసిన తప్పుని కాదు అని గిట్ట మీరు రిటర్న్ గిట్ట ఫిల్ఫిల్ చేసి గిట్ట సుప్రీంకోర్టు తప్పుడు ఆలోచనలు గిట్ట చెప్తే గిట్ట కంపల్సరీ ప్రభుత్వం మీద ప్రజలకు వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా తెలంగాణ ప్రజల్ని అదేవిధంగా 10 నియోజకవర్గాలలో ఉన్నటువంటి ప్రజల్ని మోసం చేసినట్టు అవుతుందని చెప్పి తెలియజేస్తున్నా.